భగవద్భక్తులందరికీ స్వాగతం. నేడు కార్తీక పురాణంలో అత్యంత ముఖ్యమైన రోజు 29వ రోజు. కార్తీక మాసంలో దీపం పెట్టడం చాలా ముఖ్యమని మనకు తెలుసు. అయితే ఈ 29వ రోజున ఉసిరి చెట్టు కింద దీపం పెట్టడం యొక్క మహత్యం గురించి విష్ణుమూర్తి స్వయంగా వివరించారు. ఉసిరి చెట్టుకు విష్ణుమూర్తి ఆశీస్సులు, లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. అలాంటి ఉసిరి చెట్టు కింద దీపం పెడితే ఎలాంటి ఫలితం దక్కుతుందో తెలిపే కథను తెలుసుకుందాం. పూర్వం కార్తికేశ్వరం అనే పట్టణంలో సుకృత, భద్రుడు అనే పేద దంపతులు ఉండేవారు. వారికి భార్యాభర్తలు అంటే అన్యోన్యత అపారం. నిత్యం కష్టపడి కూలి పని చేసుకునేవారు. కానీ భగవంతుడిపై భక్తి మాత్రం మెండుగా ఉండేది. కార్తీక మాసం రాగానే వారు తమ పేదరికం కారణంగా ఆలయంలో పెద్ద దీపాలు పెట్టలేకపోయేవారు. కానీ ఏదైనా చిన్న భక్తి కార్యమైనా చేయాలని నిశ్చయించుకున్నారు. అప్పుడు సుకృత తన భర్త భద్రుడితో ఇలా అంది: స్వామి, కార్తీకంలో ఉసిరి చెట్టు కింద దీపం పెడితే విష్ణుమూర్తి సంతోషిస్తారని పెద్దలు చెబుతారు. మనం ఒక్క దీపం అయినా పెడదాం. వారు తమ కష్టార్జితంలోంచి కొద్దిపాటి నూనె, చిన్న వత్తిని సమకూర్చుకున్నారు. ఆ రాత్రి భద్రుడు, సుకృత కలిసి తమ ఇంటి వెనుక ఉన్న చిన్న ఉసిరి చెట్టు దగ్గరికి వెళ్లారు. భార్యాభర్తలిద్దరూ ఏక మనస్సుతో విష్ణుమూర్తి తమ దీపాన్ని స్వీకరించి తమ అన్యోన్యతను, భర్తకు దీర్ఘాయువును ప్రసాదించమని వేడుకున్నారు. సుకృత తన చేతులతోనే ఉసిరి కింద దీపం పెట్టి మనస్ఫూర్తిగా పూజించింది. వారి నిస్వార్థ భక్తికి, ఆ అన్యోన్యతకు విష్ణుమూర్తి మురిసిపోయారు. ఆ దీపం కేవలం నూనెతో వెలిగిన దీపంలా కాకుండా దివ్యమైన కాంతితో ప్రకాశించింది. ఆ కాంతిని చూసి విష్ణుమూర్తి వైకుంఠం నుంచి వెంటనే వారి వద్దకు వచ్చారు. విష్ణువు వారిని చూసి ఇలా అన్నారు: వత్స, మీ ఉసిరి దీపం దానం నాకెంతో ప్రీతిని కలిగించింది. కేవలం దీపం పెట్టడం కాదు, మీ ఇద్దరి ఏక మనస్సు, అన్యోన్యతే దానికి కారణం. ఈ దీప ఫలితంగా మీరు జీవితాంతం సుఖ సంతోషాలతో, మీ భర్త దీర్ఘాయుష్యువుతో జీవిస్తారు. అంతేకాక మీకు వైకుంఠంలో ఉన్నత స్థానం దక్కుతుంది. వారు వైకుంఠ ప్రాప్తిని పొందిన తరువాత ఆ ఉసిరి చెట్టు కింద ఉన్న ఆ దీపం కూడా అఖండ దీపంలా ఎప్పటికీ వెలుగుతూనే ఉండేదట. చూశారుగా, కార్తీక పురాణం 29వ రోజు కథ యొక్క సందేశం ఏమిటంటే, ఉసిరి దీపం వైకుంఠానికి సోపానం, దంపతుల అన్యోన్యతకు నిదర్శనం. కార్తీక మాసంలో భార్యాభర్తలిద్దరూ కలిసి లేదా ఒక్కరైనా ఉసిరి చెట్టు కింద దీపం పెట్టండి. ఈ దీపం మీ భర్తకు దీర్ఘాయువును, కుటుంబానికి అన్యోన్యతను మరియు మీకు వైకుంఠ ప్రాప్తిని ప్రసాదిస్తుంది. రేపు చివరి రోజు.